Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటి అని అంటే, ప్రస్తుతం ఇప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్ అయితే పెద్ద చర్చ అయితే జరుగుతుంది కదండి ప్రమోషన్ వీడియోస్ గురించి. అంటే దాని గురించి కొన్ని విషయాలు అయితే మీ అందరితో షేర్ చేసుకుందాం అన్నట్టు ఈ వీడియో చేశానన్నమాట. అవేంటి అని అంటే, ముఖ్యంగా యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే యాజ్ ఏ యూట్యూబర్గా నేను కొన్ని విషయాలు అయితే చెప్పదలుచుకున్నానండి. ఒక యూట్యూబర్గా మీరు ఒక ప్రమోషన్ వీడియో చేస్తున్నారు, లేదా మనం ఒక ప్రమోషన్ వీడియో చేస్తున్నాము అని అన్నట్లయితే, పూర్తిగా మీరు ఆ ప్రోడక్ట్ గురించి పర్టికులర్ ఏదైతే ఒక బిజినెస్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, చేస్తున్నప్పుడు ప్రతిదీ మీరు దాని గురించి తెలుసుకున్న తర్వాతే, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నీ తెలుసుకున్న తర్వాతే మీ సబ్స్క్రైబర్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ ఛానల్ ద్వారా ఫస్ట్ తెలియచేయండి. ఎందుకంటే మనం ప్రమోట్ చేసే దానివల్ల అవతల వాళ్ళకి ఉపయోగం ఉందో లేదో పక్కన పెడితే నష్టం అయితే ఉండకూడదు కదా. మన వల్ల అంటే మనం అనేవాళ్ళం దాని గురించి వాళ్ళకి చెప్పకపోతే వాళ్ళకి అసలు దాని గురించి తెలియనే తెలియదు కదా. కాబట్టి అది ఏదైనా సరే అది కరెక్టా కాదా తెలుసుకుని చెయ్యండి. లేదు మనం అలా తెలుసుకోకుండా ఏదో డబ్బులు వస్తున్నాయి కదా అని చేసేసా జనాల్లోకి వదిలేసామనుకోండి, ఈ కొంతమంది తెలియక దాని గురించి తెలుసుకోకుండా ఆహా ఈవిడ చెప్పింది కదా, ఎందుకంటే ఈవిడ ఆల్రెడీ అందరినీ నమ్మిచ్చేసి ఉంటారనమాట. వీళ్ళు మంచిగా చక్కగా అందరినీ కూడా వాళ్ళ వైపుకి తిప్పుకుని వాళ్ళని చక్కగా నమ్మేలాగా చేసుకొని ఉంటారు. వీళ్ళు ఏది చెప్తే అదే కరెక్ట్ అనమాట, ఇంకా అంతలా అడిక్ట్ అయిపోయి ఉంటారు. కాబట్టి అలా నమ్మించే నమ్మించగలిగిన వాళ్ళు ముందు ఆ ప్రోడక్ట్ గురించి కానీ లేదా బిజినెస్ గురించి కానీ అన్నీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే ప్రజల్లోకి తీసుకెళ్ళాలండి. అంటే దానివల్ల ఏంటి అని అంటే అవతల వాళ్ళు మనల్ని నమ్మి తీసుకున్న వాళ్ళు నష్టపోకుండా ఉంటారనమాట. అసలు యూట్యూబ్ ఎలా ఉంది అని అంటే, ఒక మంచి కంటెంట్ ఎవరైనా చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే దానికి వ్యూస్ ఉండవు, ఆ ఛానల్కి అసలు సక్సెసే ఉండదు. ఎందుకంటే జనాలకి పనికొచ్చేటి అయితే అక్కర్లేదు, పనికి మాలిన సోది వీడియోలు అయితే కావాలండి. నేను ఓపెన్గా చెప్తున్నాను, కొన్ని ఛానల్స్లో ఏముండవు, మేము తిన్నాము, పడుకున్నాము, బెడ్షీట్లు ఇలా మడత పెట్టాము, అలా మడత పెట్టాము, మేము గిన్నెలు ఇలా క్లీన్ చేసుకుంటున్నాము అని చెప్పే సోది ఛానల్స్నే చూస్తారండి జనాలు. ఇలా సోది ఛానల్సే చూసేవాళ్ళు ఎక్కువ అనమాట. కంటెంట్ బేస్ చూసేవాళ్ళు చాలా తక్కువ. కొన్ని కంటెంట్ క్రియేట్ చేసుకున్న ఛానల్స్, ఒక కంటెంట్ ఉన్న వీడియో చేయడానికి చాలా కష్టం ఉంటుందండి. సపోజ్ నేను చెప్ చేస్తున్నాను కదా టైలరింగ్ వీడియోస్, నా టైలరింగ్ వీడియోస్లో ఒక్కటి కూడా ప్రమోషన్ వీడియో ఉండదు. ఎందుకంటే నాకు ఇష్టం ఉండదన్నమాట. మనకి బోల్డ్ అంతమంది ఆఫర్స్ ఇస్తూ ఉంటారండి, కానీ నేను ఎక్కడ కూడా ఎవరిది యాక్సెప్ట్ చేయలేదు, ఎందుకంటే నాకు ఇష్టం లేదనమాట. ఇప్పుడు నేను సపోజ్ ఒక శారీస్ ఎవరన్నా నన్ను అప్రోచ్ అయ్యి ఇలా ఉందండి మా దగ్గర శారీస్ ఉన్నాయి, మేము ఇలా ఇస్తున్నాము, మీ ద్వారా మీ సబ్స్క్రైబర్స్కి చెప్పండి అనేసి అన్నారనుకోండి, నేను చెప్తాను బాగానే ఉంది, నాకు కమిషన్ వస్తుంది, బాగానే ఉంది. వాళ్ళు ఏం చేస్తారు, ఒక పది మొత్తము నన్ను నమ్మి ఎవరైతే తీసుకుందామా, ఆహా ఈవిడ చెప్పారు కదా, ఈవిడకి అన్నీ తెలిసే ఉంటాయి, మంచి ప్రోడక్ట్సే ఇస్తారని చెప్పారు కదా అనేసి అందరు ప్రతి ఒక్కరు డబ్బులు కట్టేశారు అనుకుందాం. కట్టేసిన తర్వాత ఆడ ఒక నలుగురు ఐదుగురు పంపించేసి స్టాక్ అయిపోయింది అని చెప్పేసి పంపించలేదనుకోండి, అప్పుడు నన్నే చీకొడతారు. ఎందుకంటే నేననే దాన్ని వాళ్ళ వాళ్ళ ప్రొడక్ట్స్ని నేనే పరిచయం చేశాను కాబట్టి నన్ను చీకొడతారనమాట. అవునంటారా కాదంటారా కామెంట్స్లో చెప్పండి. ఆ ప్రోడక్ట్ అనేది వాళ్ళిచ్చే చిల్లర డబ్బుల కోసం లేదా వాళ్ళిచ్చే ఏదైతే మనకి పర్సంటేజ్ ఉంటుందో దానికోసం నేను ఆశపడి మీకు పరిచయం చేశాను అనుకోండి, మీరు ఎంత బాధపడతారో ఆ బాధ అంతా కూడా నాకే తగులుతుందన్నమాట ఆ పాపం. అవునంటారా కాదంటారా? అందుకోసం నేనైతే ఎక్కడ కూడా ప్రమోషన్ వీడియోస్ చేయనండి. మన ఛానల్ స్టార్టింగ్లో ఇప్పుడు మన ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఒక టూ ఇయర్స్ అప్పుడు ఏమో అనుకుంటా ఒక్క ఉప్పాడ శారీస్ చేశాను అనమాట. ప్రమోషన్ వీడియో ఒక్కటి చేశాను. చేశాక నాకు నచ్చలేదన్నమాట. ఓకే బాగానే ఉంది మనం ఇది చేసాము, తర్వాత ఆడ ఎవరికైనా ప్రోడక్ట్ పంపించలేదనుకోండి, అప్పుడు మళ్ళీ నన్నే కదా అనుకుంటారని చెప్పేసి ఆ వీడియో అప్పటికప్పుడు తీసేసాను అనమాట. ఇంకా అప్పటి నుంచి నేను ఒక్క ప్రమో నన్ను చాలామంది అడుగుతారండి, మీరు ఏంటంటే ఒక్కటి కూడా ప్రమోషన్ చేయరు అనేసి. అంటే మనకి క్లాతింగ్ అలాంటి ఎక్కువ వస్తాయండి ప్రమోషన్ వీడియోస్కి, కానీ నేను ఎక్కడ కూడా ఏది కూడా తీసుకోను. కావాలంటే మీరు ఛానల్ మొత్తం చెక్ చేయొచ్చు, ఎక్కడ కూడా ఒక్కటి కూడా ఉండదన్నమాట. ఎందుకంటే నేను చేస్తున్నటువంటి వర్క్కి నాకు యూట్యూబ్ ఇన్కమ్ అనేది వస్తుంది. అదే కాకుండా ఎంతోమంది మన వీడియోస్ చూసి ఫ్రీగా ఇంట్లో కూర్చుని టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉంటున్నారు. ఆ తృప్తి చాలండి మనకి. ఆల్రెడీ మనం చేసే పనికి మనకి జీతం వస్తుంది. అలాంటప్పుడు మళ్ళీ మనం కకృతిపడి వాళ్ళు ఇచ్చే వీళ్ళు ఇచ్చే చిల్లర డబ్బుల కోసం అడ్డమైన వీడియోలు అన్నీ చేసి జనాలను ప్రలోభేతం చేసేసి వాళ్ళు తీసుకున్న తీసుకున్న తర్వాత ఆడ ప్రోడక్ట్ పంపించినా పంపించకపోయినా మళ్ళీ ఆ గోల ఆ తలనొప్పి మనకెందుకండి. ఒక మంచి పేరు తెచ్చుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుందండి. అదే ఒక చెడ్డ పేరు తెచ్చుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదనమాట. కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని మనం ఎవరం కూడా ఎవరమైనా సరే వర్క్ చేసుకుంటే బాగుంటుంది అని అయితే నేను అనుకున్నాను. నేను ఇది ఎవరిని కావాలని అయితే అనట్లేదండి. నేనైతే కొలా కొలాబరేషన్స్ కానీ ఏమైనా ప్రమోషన్స్ కానీ నేనైతే ఏమీ చేయను అనమాట. ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు. యూట్యూబ్ ఎలా ఉంటుంది అంటే సోది వీడియోలకే వ్యూస్ వస్తాయి, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా ఉంటారు. ఇప్పుడు మన ఛానల్లో దగ్గర దగ్గర పదమూడు లక్షలకు దగ్గరలో మన ఛానల్ అయితే ఉందన్నమాట. నేను అప్పటికి సరిగా వీడియోస్ పెట్టట్లేదు ఈ మధ్య, కొంచెం హెల్త్ బాగుండక కొంచెం నాకు వర్క్ ఎక్కువైపోయేలాగా వీడియోస్ అయితే తగ్గించానమాట. దానివల్ల నాకు సబ్స్క్రైబర్స్ కూడా పెరగడం తగ్గిపోయారు, వ్యూస్ కూడా తగ్గిపోయినాయి అనమాట. నేనేం బాధపడట్లేదండి, నేను నేను చేయట్లేదు కాబట్టి నాకు పెరగట్లేదు అంతే. మనం చేసినప్పుడు బాగానే ఉంది కదా, కాబట్టి నాకు ఆ తృప్తి అయితే ఉందన్నమాట. ఎవరైనా సరే చూసేవాళ్ళు కూడానండి, మీరు ఒక వీడియో మీద మీ టైం స్పెండ్ చేసి మీ సమయం అంతా అక్కడ పెట్టేసి చూస్తున్నారు అంటే ఆ వీడియో మీకు ఎంత యూజ్ అయిందో ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఒక ఆవిడ వచ్చేసి నేను నేను పూజ ఇలా చేసుకుంటాను, నేను ఇల్లు ఇలా క్లీన్ చేసుకుంటాను, నేను శుక్రవారం అయితే ఇలా పెడతాను అలా పెడతాను అని చెప్పేసి ఒక వీడియో చేసింది అనుకుందాం.
ఆ వీడియోకి బోలెడన్ని వ్యూస్ అయితే ఉంటాయండి. కానీ ఒక కంటెంట్ ఎవరైనా ఒక మంచి కంటెంట్ క్రియేట్ చేసి ఇలా చేసుకోండి మీకు యూజ్ అవుతుందని చెప్పారనుకోండి, ఆ వీడియోకి అసలు వ్యూసే ఉండవన్నమాట. పైగా తిరగా ఆ కామెంట్స్ ఎలా ఉంటాయంటే, అబ్బా మీరు చాలా బాగా క్లీన్ చేశారండి, పూజ చాలా బాగా చేశారండి, మీ మీ మీకు ఆ దేవుడు ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలండి అనేసి బోలెడన్ని కామెంట్లు వస్తూ ఉంటాయన్నమాట కింద. ఫైనల్గా నేనేం చెప్పదలుచుకున్నాను అని అంటే, నేను ఎవరిని కూడా ఉద్దేశించి అయితే చెప్పట్లేదండి. నేను చెప్పే ఈ నాలుగు మాటలు ఎవరికన్నా ఉపయోగపడతాయేమో అన్నట్టు నా వంతుగా నేను చెప్తున్నాను అనమాట. యూట్యూబ్లో వీడియోస్ చూసి అదే నిజం అనుకుని వాళ్ళ లైఫ్లో జరిగేదంతా కూడా మన కోసమే వాళ్ళు ఇదంతా కూడా చేస్తున్నారని నమ్మేసి, వాళ్ళేదో చెప్పారు వీళ్ళేదో చెప్పారు, ఇదేదో బాగుంది కదా అనేసి వాళ్ళు ప్రమోట్ చేసిన దానికి మీరు వెళ్ళిపోయి తర్వాత బాధపడడం కన్నా కూడా, ఎందుకంటే ఎవ్వరూ ఫ్రీగా మన కోసం ఏది చేసేయరండి. అంటే ఒక కంటెంట్ కోసమే, ఒక కంటెంట్ క్రియేట్ చేయడం కోసమే ఇలాంటి వీడియోస్ ఎక్కువ జనాలను ఎక్కువ నమ్మించడం కోసం మాత్రమే మంచిగా కొన్ని వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. వాటన్నిటికీ కూడా మీరు ఇంత మంచి వాళ్ళ ఇంత నమ్మక నమ్మేసి ఏదో చెప్పారని మీరు మనీ వేస్ట్, మనీ ఒక దాని మీద పెట్టేసి ఆ మనీ పోయాయని బాధపడడం, దీని అన్నిటికన్నా కూడా మీరు ఒక దాని మీద మీరు ఒకటి నమ్మారు అని అంటే అది ఎంతవరకు నిజం, అది సక్సెస్ అయితే ఓకే, సక్సెస్ అవ్వకపోతే ఏంటి, ఇన్ని విధాలుగా ఆలోచించి ఏదైనా చెయ్యండి. అంటే తర్వాత ఏమనుకుని ఏం లాభం చెప్పండి. ముందే మనము కరెక్ట్గా ఉండి మనము కొంచెం అలర్ట్గా ఉన్నామనుకోండి, ఇవన్నీ కూడా ఏమీ ఉండదు. అది ఏదైనా సరే, ఒక ప్రోడక్ట్ అయినా సరే, ఇంకేదైనా ఇంకేదైనా సరే, యూట్యూబ్లో అయితే ఏది కూడా నమ్మి ఎక్కడ కూడా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదండి. మీకు అంతగా ఏదైనా మంచిగా కావాలి అంటే బయట షాప్స్లోనే మనకి కావాల్సినవన్నీ దొరుకుతూనే ఉన్నాయి కదా, అలా ట్రై చేస్తే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఒక యూట్యూబ్ చూసామంటే ఏదో ఒకటి నేర్చుకునేలాగా లేదా తెలియని విషయం తెలుసుకునేలాగా ఉండే వరకు ఓకే అండి, దానివల్ల నష్టమైతే ఏముండదు. అంతేగాని యూట్యూబ్లో చూసి ఆవిడ చీర కొన్నదని మనం చీర కొనడం, ఆవిడ ఆ దేవుడి ఫోటో కొందని మనం కొనుక్కోవడం, మళ్ళీ అది కొనుక్కోలేకపోతే మళ్ళీ అదొక బాధ, అయ్యో ఆవిడకి అన్నీ ఉన్నాయి మనం ఇది కొనుక్కోలేకపో, ఆవిడ ఎన్నన్నా కొనుక్కుంటుందండి, ఆవిడకి యూట్యూబ్ నుంచి బోల్డ్ అంత ఇన్కమ్ వస్తుంది కాబట్టి మీరు చూస్తున్నారు, మన వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది కాబట్టి ఎన్నన్నా కొనుక్కుంటారనమాట. వాళ్ళు కొనుక్కునేవన్నీ మనం కొనుక్కోవాలంటే మన జీవితాలు సరిపోవు కదా. అది నేను చెప్తున్నానండి. ఏమి అంటే నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే లైట్ తీసేసుకోండి. మీకు ఏదైనా ఉపయోగపడితే మాత్రం చెప్పాను కదా, మీరు ముందుగా డబ్బులు ఎక్కడ కూడా వేస్ట్ చేసుకోకుండా ఆలోచించుకుని ఎందులోనైనా సరే పెట్టుకోవచ్చు. ఓకేనండి, నేనైతే ఇంకా ఇక్కడతోటి వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను డ్రెస్సులు అయితే కట్ చేస్తున్నానండి. కట్ చేస్తూ నాకు ఎందుకో అనిపించింది డైరెక్ట్గా ఫేస్ క్యామ్ చేయడం ఎందుకులే, ఇలా వర్క్ చేసుకుంటున్నప్పుడు షూట్ చేసి నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అది చెప్దాము అనేసి అనుకుని వీడియో చేస్తున్నానండి. ఇంకో విషయం అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే యూట్యూబర్స్ ఉంటారో మీరు చేసే ఒక ప్రమోషన్ వీడియో వెనకాల ఎంత నిజం ఎంతో అబద్ధం ఎంతో తెలుసుకుని మీ ఛానల్లో మీరు ప్రమోట్ చేయండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకుని కొంతమంది అయినా సరే దానిలో పడ్డారనుకోండి, అది కరెక్ట్ అయితే ఓకే, అది కరెక్ట్గా లేదనుకోండి వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడుగుతారు. ఎందుకంటే మీరే దాన్ని పరిచయం చేశారు కాబట్టి. ఎందుకంటే దాని వెనకాల ఎవరున్నారో వాళ్ళకి తెలియదు కదా, ఎవరు చెప్పారో వాళ్ళు చెప్పిందే నిజం అనుకుని తీసేసుకుంటారు. ఎందుకంటే వీళ్ళు బాగా వాళ్ళని నమ్మేసి ఉంటారు చెప్పిన వాళ్ళని. కాబట్టి అది కూడా చూసుకుని చెప్పండి. ఎందుకంటే మన వల్ల ఒకరికి ఉపయోగం లేకపోయినా పర్వాలేదు కానీ నష్టం అయితే జరగకూడదు కదా మన వల్ల. ఎందుకంటే వాళ్ళ రూపాయి ప్రతి రూపాయి కూడా కష్టపడిందే కదండి. వాళ్ళు పెట్టే వాళ్ళు వాళ్ళు సంపాదించుకున్న రూపాయి అలా మధ్యలో వృధాగా పోతే ఎవరికైనా బాధ ఉంటుంది కదా. ఓకేనా? Thank you.